గీత ఇంకా రాలేదేంటి? ఓ నా ప్రాణమా, నేను ఏమని వర్ణించను? విరిసే ఈ పువ్వుల్లోనూ కురిసే ఆ జల్లుల్లోనూ ఎటు చూసినా నీ రూపమే. నా కంటి ఊహల్లో నీ రూపం చూశాను కనుకనే బాపు బొమ్మ గీశాను. నిన్ను నా కోసం సృష్టించిన ఆ బ్రహ్మను ఏమని పొగడను గీత? త్వరగా రా గీత. క్షణకాలం నిన్ను చూడకుండా నా మనసు అనే కళ్ళు నీ కోసం వెతుకుతూనే ఉన్నాయి. త్వరగా రా గీత, త్వరగా రా. కళ్ళు మూసిన మరుక్షణమే నీ చేతి స్పర్శ నీ రూపాన్ని నా మదిలో చూపెడుతుంది. నా కోసమే పుట్టిన నీకు జన్మదిన శుభాకాంక్షలు గీత. నాకు.